Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ ఉమ్మడి జిల్లా వైసీపీలో అసలు ఏం జరుగుతుంది? ఒకప్పుడు పార్టీకి పట్టున్న జిల్లాలో క్రమంగా అంధకారం అలుముకుంటుందా? పక్క పార్టీల్లోకి క్యూ కట్టే నేతల సంఖ్య పెరుగుతుందా? ఇప్పటికే ఓ మాజీ మంత్రి, ఎమ్మెల్సీ పక్కకు జరగ్గా జిల్లాలో పార్టీకి ఆయువు పట్లాంటి నేత కూడా బాయ్ బాయ్ చెప్పేస్తున్నారా? ఇన్నాళ్లు ఖండించిన ఆ మాజీ మంత్రి ఇప్పుడు పరోక్షంగా మనసులో మాట చెప్పకనే చెప్పారా? ఇంత జరుగుతున్నా సెట్ చేయగలిగిన ట్రబుల్ షూటర్ లేనని ఆ జిల్లా ఏది? ఏమా కదా. ఒకప్పుడు గట్టి పట్టున్న ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పుడు వైసీపీ పరిస్థితి చుక్కాని లేని నావలా తయారైందన్న అభిప్రాయం బలపడుతుంది పొలిటికల్ సర్కిల్లో. ఆ పార్టీ నేతలు వరుస పెట్టి బాయ్ బాయ్ చెప్పి సైకిల్ ఎక్కేస్తున్నారు. సో పోతుల సునీత పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేయడంతో ఇప్పుడు ఈ వ్యవహారం మరోసారి తెర మీదకి వచ్చింది. వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పార్టీ మౌత్ పీస్గా ఉన్న పోతుల సునీత ఫ్యాన్ కింద నుంచి పక్కకు జరిగేశారు. ఇక టీడీపీ కండువా కప్పుకోవడమే తర్వాయి అన్న మాట కూడా ఆ కాన్స్టిట్యున్సీలో వినిపిస్తుంది. ఒకప్పుడు పరిటాల రవి అనుచరులైన పోతుల సునీత, ఆమె భర్త సురేష్ మావోయిస్టు రాజకీయాల నుంచి టీడీపీలో చేరారు. సో చీరాల నియోజకవర్గం నుంచి 2014లో పోటీ చేసి ఓడిన సునీతకు 2017లో ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు Chandrababu. అయితే 2019 ఎన్నికల తర్వాత ఆ పార్టీ అధికారం కోల్పోవడంతో తనకు మరో 3 ఏళ్లు పదవీకాలం ఉండగానే రాజీనామా చేసి వైసీపీలో చేరారు ఆమె. సో తర్వాత ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు జగన్. ఆ పదవీకాలం ముగిశాక ఎక్స్టెన్షన్ కూడా దక్కింది. సో వైసీపీలో చేరిన నాటి నుంచి ఆమెకు సముచిత స్థానమే ఇచ్చారు జగన్. అందుకు తగ్గట్టు సునీత కూడా Chandrababu ను అవసరం ఉన్నా లేకపోయినా గట్టిగానే టార్గెట్ చేశారనేది రాజకీయ పరిశీలకుల మాట. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ రాజీనామా చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇక ఇదే ఉమ్మడి జిల్లాకు చెందిన మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు కూడా ఇటీవలే వైసీపీ రాజీనామా చేశారు. 2014లో Chandrababu హయాంలో మంత్రిగా పనిచేసి సిద్ధా రాఘవరావు కూడా 2019 ఓటమి తర్వాత టీడీపీని వదిలి వైసీపీలో చేరిపారు. సో తాజా ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీకి రాజీనామా చేశారు సిద్ధా. ప్రస్తుతానికి ఆయన ఏ పార్టీలో చేరకపోయినప్పటికీ టీడీపీ వైపునకే అడుగులు పడుతున్నాయని, రీఎంట్రీ కోసం నానా తంటాలు పడుతున్నారనేది ప్రకాశం పొలిటికల్ సర్కిల్స్లో టాక్. మరోవైపు జిల్లాలో పార్టీకి ఆయుపట్టు లాంటి వాడని చెప్పుకునే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా వైసీపీని వదిలేస్తారనేది అనే ప్రచారం కూడా సాగుతుంది. గతంలో ఇలాంటి ప్రచారం జరిగినా ఖండించారు బాలినేని. కానీ ఈసారి అలాంటిది ఉండబోదన్న టాక్ కూడా నడుస్తుంది. ఈవీఎంలపై తాను చేస్తున్న పోరాటానికి పార్టీ నుంచి ఎలాంటి మద్దతు లేదన్న అసంతృప్తిలో ఉన్నారట బాలినేని. పెద్దోళ్ళకి దీని గురించి చెబుదామంటే కనీసం తన మాట వినే పరిస్థితుల్లో అధిష్టానం లేదని కూడా అసహనంలో ఉన్నట్టు తెలుస్తుంది. పైగా తాను జనసేనకు వెళుతున్నానని దుష్ప్రచారం చేస్తున్నానని, బహుశా తాను వెళ్లకుండా అడ్డుకునేందుకు ఇలాంటి ప్రచారం చేస్తున్నారన్న మాజీ మంత్రి వ్యాఖ్యల ఉద్దేశం ఏమై ఉంటుందన్న చర్చ జరుగుతుంది జిల్లా రాజకీయాల్లో. ఈ వ్యాఖ్యల్లో ఆయన పార్టీ మార్పు ప్రచారానికి మరింత బలం చేకూరినట్టుగా భావిస్తున్నారు కొందరు. సో వీరితో పాటు గత ఎన్నికల్లో పర్చూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిన యడం బాలాజీ, అద్దంకిలో ఓడిన పాణెం చినహనిమిరెడ్డి కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారు. సంతనూతలపాడు నుంచి పోటీ చేసి ఓడిన మాజీ మంత్రి మేరుగు నాగార్జున కేవలం పార్టీ సెంట్రల్ ఆఫీస్కి పరిమితమయ్యారు తప్ప నియోజకవర్గంలో కార్యకర్తలు టచ్ లేరు. అసలు కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జీలు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో కూడా ఎవరికి తెలియదట. ఈ పరిస్థితుల్లో ప్రకాశం వైసీపీలో అంధకారం అలుముకుంటుందని అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. మరి ఉమ్మడి ప్రకాశం జిల్లా వైసీపీ గుడ్ బై చెప్పే వాళ్ళ లిస్టులో ఇంకా ఏ పేర్లు ఉన్నారనుకుంటున్నారో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.